నేను వచ్చాను అని చెప్పడానికి I came అని చెప్తే సరిపోతుంది. కానీ చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటి? I was came అని చెప్తున్నారు. ఓకే, నువ్వు వెళ్ళావా అని అడగడానికి did you go అని అడిగితే సరిపోతుంది. కానీ చాలా మంది అడుగుతున్న చేస్తున్న మిస్టేక్ ఏంటి? Did you went అని అడుగుతున్నారు. సో ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా సింపుల్ పాస్ట్ లోకి అనవసరంగా వాజ్ని వర్ని తీసుకొచ్చి సెంటెన్సెస్ ని చెడగొట్టకుండా చాలా క్లారిటీగా చాలా కాన్ఫిడెంట్ గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు క్లాస్ లో was versus did, did versus was of course చాలా క్లియర్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ లైఫ్ లో మిస్టేక్ చేయరు మళ్ళీ ఈ క్లాస్ చూస్తే. So welcome back to English Ramesh, fall in love with English. అత్యంత కొత్తగా, అత్యంత ఆసక్తికరంగా, చాలా ప్రాక్టికల్ గా, యూనిక్ మెథడ్స్ తో, క్రియేటివ్ టీచింగ్ టెక్నిక్స్ తో చాలా సింపుల్ గా ఇంగ్లీష్ నేర్చుకోవడం కోసం మా ఆన్లైన్ ఇంగ్లీష్ క్లాసెస్ లో జాయిన్ అవ్వండి, జూమ్ క్లాసెస్ లో జాయిన్ అవ్వండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, those who have got the passion for learning English can message me on this number. ఈ నెంబర్ కి మెసేజ్ చేయండి. So let me get into the class, right? ఇక్కడ నేను చాలా practical examples, I always pick up the examples from the real world, real world examples తీసుకుంటాను. ఈ మధ్యలో జరిగిన ఎగ్జాంపుల్స్ నేను తీసుకుంటాను. So it's all about కల్కి టుడే. వెల్, కల్కిని తీసుకొని నేను సింపుల్ పాస్ట్ లో కొన్ని ఎగ్జాంపుల్స్ రాయడం జరిగింది. ఓకే, అయితే ఫస్ట్ చాలా క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. communicativeenglish ఎట్లా మాట్లాడాలి అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా మనం నేర్చుకోబోతున్నాం. ఓకే, ఇక్కడ చూస్తే I watched కల్కి, I watched కల్కి, కల్కి మూవీ నేను చూశాను. I watched, ఇక్కడ వర్బ్ నెంబర్ టూ ఉపయోగిస్తాం. ఎప్పుడైతే మనం పాస్ట్ టెన్స్ అంటే గతంలో జరిగిన పనుల గురించి మాట్లాడుతున్నప్పుడు మనం వర్బ్ నెంబర్ టూ ఉపయోగిస్తాం, అంతే. అంతకు మించి వేరే ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, I watched కల్కి, నేను కల్కి మూవీ చూశాను. అయితే ఎప్పుడైనా నేను చూశాను అని చెప్తున్నా అయిపోయింది, నువ్వు చూసావా అని ఒక ప్రశ్న అడిగినప్పుడే ఒక కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. మన కమ్యూనికేషన్ కి యూజ్ కాని గ్రామర్ ఎప్పుడూ కూడా మనకి యూజ్ కాదు, మనం ఇంగ్లీష్ ఎప్పటికీ మాట్లాడలేము. సో ఇలా communicativeenglish ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేసినప్పుడే చాలా కాన్ఫిడెంట్ గా, చాలా కంఫర్టబుల్ గా మనం ఇంగ్లీష్ మాట్లాడతాం. అబ్జర్వ్ చేయండి, ఇక్కడ నేను ఏమని చెప్తున్నా అంటే ఫస్ట్ I watched కల్కి అంటే నేను కల్కి చూశాను అని చెప్తున్నా. నువ్వు కల్కి చూసినవా అని నేను క్వశ్చన్ అడుగుతున్నా. మళ్ళీ వెంటనే నేను అడుగుతున్నా, నేను నేను చూశాను అని చెప్తున్నా, నువ్వు చూసినవా అని వెంటనే క్వశ్చన్ అడుగుతున్నా. ఓకే, అప్పుడు ఏ విధంగా అడుగుతాను నేను క్వశ్చన్ అంటే did you watch కల్కి అని అడుగుతున్నా. ఈ డిడ్ ఎక్కడి నుంచి వచ్చింది మరి అనే డౌట్ రావచ్చు. ఇక్కడ మనం పాస్ట్ టెన్స్ లో క్వశ్చన్ చేయాలంటే ఇక్కడ మనకి హెల్పింగ్ వర్బ్ ఏది లేదు. ఇక్కడ సబ్జెక్ట్ ఒక వ్యక్తి ఉన్నాడు, ఇక్కడ వర్బ్ నెంబర్ టూ ఉంది, అంతే.
మరి క్వశ్చన్ చేయాలంటే ఇది తీసుకొచ్చి ముందు పెట్టాలి. వాచ్ I కల్కి అంటే చెప్తామా? నో. ఇక్కడ ఇది వర్బ్ నెంబర్ టూ కాబట్టి నేను did అనే హెల్పింగ్ వర్బ్ తీసుకున్నా. గతంలో ఒక హెల్పింగ్ వర్బ్ ఉంటుంది did. ఈ did ఒకసారి వచ్చింది అంటే ఇది వర్బ్ నెంబర్ వన్, వాచ్ మాత్రమే, బేస్ ఫామ్ మాత్రమే యూజ్ చేస్తాం తప్ప మళ్ళీ వాచ్ అనేది రాదు. ఓకే, ఈ విధంగా క్వశ్చన్ అడుగుతున్నాం చూడండి. ఇప్పుడు did you watch కల్కి అంటే నువ్వు కల్కి చూసావా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటప్పుడు మీరు అవును చూశాను అని చెప్తే ఎట్లా, ఏ విధంగా చెప్పొచ్చు అంటే ఎస్ I did అని చెప్పాలి, అంతే సరిపోతుంది. లేదు అంటే కనుక నో I did not అని చెప్పండి, అంతే సరిపోతుంది. ఇక్కడ కూడా చాలా మంది చేసే మిస్టేక్ ఏంటి అనేది నేను చాలా క్లియర్ గా చెప్పే ప్రయత్నం చేస్తా. Did you watch కల్కి అనగానే చాలా మంది ఏమడుగుతారు, ఏం చెప్తారంటే ఎస్ అంతే, లేకపోతే నో అంతే. అట్లా ఎస్ అండ్ నో చెప్పడానికా మనం ఇంత దూరం వచ్చింది ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అంటే నో. ఎస్ అండ్ నో చెప్పి ఆగడం తప్పే. In the same sense yes I watched కల్కి అని కంప్లీట్ గా చెప్పడం కూడా తప్పే. ఏ విధంగా చెప్పాలి అంటే did you watch కల్కి అని నేను అడుగుతున్నప్పుడు, కల్కి మూవీ చూసినవా అని నేను అడుగుతున్నప్పుడు ఎస్ I did అని చెప్పండి. చూశాను అంటే కనుక ఎస్ I did అని చెప్పండి. చూడలేదు అని చెప్తే కనుక నో I did not అని చెప్పండి, అంతే. మొత్తం ఎప్పుడు కూడా చెప్పొద్దు. అలాగని ఎస్ చెప్పి ఆగిపోవద్దు, నో చెప్పి ఆగిపోవద్దు. ఓకే, చాలా క్వశ్చన్స్ లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇలా హెల్పింగ్ వర్బ్ తో స్టార్ట్ అయ్యే క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఎయిటీ పర్సెంట్ ఆఫ్ క్వశ్చన్స్ లో క్వశ్చన్ దేంతో స్టార్ట్ అవుతుందో అదే ఆన్సర్ లో వస్తుంది. Eighty percent, okay, not hundred percent, only eighty eighty percent లో క్వశ్చన్స్ లో దేంతో అయితే క్వశ్చన్ స్టార్ట్ అవుతుందో అదే ఆన్సర్ లో వస్తుంది. ఇక్కడ క్వశ్చన్ did తో స్టార్ట్ అయింది, did తో స్టార్ట్ అయింది, అప్పుడు ఏం చెప్తున్నాము? Okay, yeah actually same sense of course ఇక్కడ రాస్తున్నా, yeah I did, yeah I did, అవును నేను చూసాను. లేదు అంటే కనుక నో I did not అని చెప్తున్నాం, no I did not. Fine. ఇప్పుడు ఇక్కడ ఏంటి అంటే చూడండి, ఇక్కడ క్వశ్చన్ did తో స్టార్ట్ అయింది కాబట్టి ఆన్సర్ లో did, అవును నేను చూశాను. ఇక్కడ క్వశ్చన్ did తో స్టార్ట్ అయింది, అయితే నేను చూడలేదు అంటున్నా కాబట్టి నో I did not అని చెప్తాం. ఓకే, మళ్ళీ ఇంకొక ల్యాండ్ మార్క్ గుర్తు పెట్టుకోండి, ఒక్క సెంటెన్స్ లో మాత్రమే ఇట్లా వస్తుంది, I watched కల్కి అని వస్తుంది. ఇప్పుడు నెగిటివ్ సెంటెన్స్ చెప్పినా అనుకోండి, నేను చూడలేదు కల్కి అంటే I did not watch కల్కి అని చెప్తాం. Did you watch కల్కి అని అడిగినప్పుడు క్వశ్చన్ లో ఈ విధంగా చెప్తున్నాం, డిడెంట్ you watch కల్కి, నువ్వు చూడలేదా కల్కి అని అడుగుతున్నాం. అంటే ఒక త్రీ సెంటెన్స్ లో did వచ్చిన ప్రతిసారి వర్బ్ వి వన్ మాత్రమే వస్తుంది. అంటే మూడు, ఓకే, నెగిటివ్ సెంటెన్స్ లో కానీ మిగతా రెండు క్వశ్చన్స్ లో కానీ did తర్వాత వి వన్ మాత్రమే వస్తుంది. అంటే did ఎప్పుడైతే వస్తుందో వి వన్ మాత్రమే వస్తుంది తప్ప ఇంకొకటి రాదు. ఇది ల్యాండ్ మార్క్, ఇంకా మైండ్ లో గుర్తుంచుకోండి అంతే.
ఎట్టి పరిస్థితుల్లో వీటు రాదు did వస్తే. ఒకే ఒక్క సెంటెన్స్ లో మాత్రమే వర్బ్ నెంబర్ టూ యూజ్ చేస్తాం సింపుల్ పాస్ట్ టెన్స్ లో. ఓకే, అది చాలా క్లియర్ గా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఇది చెప్పినాం, అయిపోయింది. అయితే ఇక్కడ చాలా మంది చేస్తున్న మిస్టేక్స్ కూడా మనం చెప్పుకోవాలి కదా. ఈ మిస్టేక్స్ ఏం చేస్తున్నారంటే I was watched కల్కి అంటున్నారు. I was watched కల్కి ఇట్లా చెప్పొచ్చా? ఈ వాజ్ ఎందుకు వచ్చింది? మనకు అవసరం లేదు వాజ్. జస్ట్ మనం గతంలో పూర్తయిన పనులను చెప్తున్నాం అంతే తప్ప గతంలో ఉండడం గురించి కానీ ఇంకా వేరేది ఏది చెప్పట్లేదు. అలాంటి సిచ్యువేషన్ లో వాజ్ అవసరం లేదు, ఇది తప్పు. ఎలా చెప్పాలి? I watched కల్కి అనేది మాత్రం సరిపోతుంది. ఇక్కడ did you watch కల్కి అని అడిగేటువంటి సిచ్యువేషన్ లో చేస్తున్న మిస్టేక్ ఏంటో చెప్పాలా? Did you watched కల్కి అంటున్నారు. Did you watch, ఒకసారి did వస్తే మళ్ళీ వి టూ రాదు, వి వన్ మాత్రమే వస్తుంది. అందుకే ఇది కూడా తప్పు. సో ఈ విధంగా అడిగే ప్రయత్నం చేయండి. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్కి వస్తున్నా, సెకండ్ సెంటెన్స్కి వస్తున్నా. I liked I liked కల్కి, నాకు కల్కి నచ్చింది. I liked it అంటే అది నాకు నచ్చింది. I liked కల్కి, కల్కి నాకు నచ్చింది అని నేను చెప్తున్నా. నిన్ను క్వశ్చన్ అడుగుతున్నా మళ్ళీ, నీకు నచ్చిందా? నీకు నచ్చిందా అని నేను క్వశ్చన్ అడిగితేనే నువ్వు ఎస్ అండ్ ఎస్ లేదా నో చెప్తావు. అలా చెప్పినప్పుడే ఒక కమ్యూనికేషన్ అనేది ముందుకు వెళ్తా ఉంటది, అంతే తప్ప నేను ఒక్కరిని మాట్లాడితే కమ్యూనికేషన్ స్టార్ట్ కాదు. అందుకే కమ్యూనికేటివ్ లాంగ్వేజ్ లో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇక్కడ I like కల్కి, నాకు కల్కి నచ్చింది. Did you like కల్కి, కల్కి నీకు నచ్చిందా అని అడుగుతున్నా. అవును నాకు నచ్చింది అని చెప్పేటువంటి కాంటెక్స్ట్ లో ఎస్ I did అని చెప్తావు. ఎస్ I did, ఇక్కడ did తో స్టార్ట్ అవుతుంది క్వశ్చన్ లో ఎస్ I did. Answer లో ఇక్కడ నెగిటివ్ క్వశ్చన్ చెప్పినప్పుడు నో I did not అని చెప్తావు నెగిటివ్ రెస్పాన్స్ చెప్పేటప్పుడు. పాజిటివ్ అయితే did you like it అంటే ఎస్ I did అని చెప్తున్నావు. నెగిటివ్ అయితే నో I did not అని చెప్తున్నావు. ఓకే, ఈ విధంగా. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా. Baahubali collected two thousand crores at the box office. Baahubali collected two thousand crores. Baahubali రెండు వేల కోట్లు కలెక్ట్ చేసింది. ఇది collect collected verb number two collected. Okay, yeah collect చేసింది, అది అయిపోయింది, గతంలో జరిగింది. బాహుబలి రెండు వేల కోట్లు వసూలు చేసింది అని చెప్తున్నాం. అది గతంలో జరిగిన యాక్షన్ కాబట్టి నేను ఇక్కడ వర్బ్ నెంబర్ టూ తీసుకున్నా. ఓకే, అయిపోయింది. అయితే ఇప్పుడు ఏమడుగుతున్నా, మిమ్మల్ని అడుగుతున్నా, కల్కి థౌజండ్ క్రోర్ ని క్రాస్ చేసిందా అని అడుగుతున్నా. థౌజండ్ క్రోర్ మార్క్ ని కల్కి క్రాస్ చేసిందా? ఒకవేళ చేసింది అంటే ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి, ఒకవేళ చేయలేదు అంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. But everybody has to comment. Okay, ఇక్కడ చూడండి, Baahubali collected two thousand crore అంటున్నా, కలెక్ట్ చేసింది. మరి did కల్కి cross thousand crore? కల్కి థౌజండ్ క్రోర్ క్రాస్ చేసిందా? ఒకవేళ ఎస్ అయితే కనుక ఎస్ it did. It అంటే ఇక్కడ కల్కి మూవీ అన్నమాట. నో అని చెప్పాలంటే కనుక నో it did not.
ఓకే, యాక్చువల్గా మీరే కామెంట్ చేయాలి, రైట్? కామెంట్స్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ప్రాక్టీస్గా ఒక ప్రాక్టికల్ కాంటెక్స్ట్లో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకే, అలాగే she drove the Kalki car. Bujji ఉంది కదా, the Bujji, the car which is exclusively made for Kalki movie with around seven crore rupees. The car has been actually manufactured especially significantly for the Kalki movie అన్నమాట. బుజ్జిని కార్ని తయారు చేసింది కదా, ఆ కార్ ఆ కార్ని ఆమె డ్రైవ్ చేసింది. డ్రైవ్ అనేది వర్బ్ నెంబర్ వన్ అయితే డ్రోవ్ అనేది verb number two. Drove, she drove the Bujji, లేకపోతే she drove the Kalki car అంటే ఆ కల్కి కార్ని ఆమె నడిపింది, ఆమె డ్రైవ్ చేసింది అని చెప్తున్నాం. ఓకే, వెల్ అది కంప్లీటెడ్ యాక్షన్, ఆమె నడిపింది అని చెప్తున్నాం. మరి అతను ఆ కార్ నడిపాడా? అతను ఆ కార్ నడిపాడా? Did Prabhas drive the car? Prabhas ఆ కార్ని నడిపించాడా, నడిపాడా అని అడుగుతున్నాం. లేకపోతే did he drive the car? Yes, అతను నడిపాడు అని చెప్పే కాంటెక్స్ట్ లో యా he did అని చెప్తున్నారు. ఒకవేళ అతను నడిపించలేదు అంటే కనుక నో he did not అని చెప్తున్నారు. No he did not. ఈ విధంగా మనకి కమ్యూనికేటివ్ లాంగ్వేజ్ అనేది ఇట్లా ఉండాలి. ఈ ఆన్సర్స్ చెప్పాలి మీరు, మీరు ఈ క్వశ్చన్ అడగాలి, మీరు సెంటెన్స్ చెప్పి ఈ క్వశ్చన్ అడిగి మీ ఫ్రెండ్తో ఈ ఆన్సర్స్ చెప్పించాలి. మళ్ళీ మీ ఫ్రెండ్ మిమ్మల్ని క్వశ్చన్స్ అడగాలి, మళ్ళీ మీరు రెస్పాండ్ కావాలి. ఇదంతా ఒక ఫ్లో లా వెళ్ళిపోతుండాలన్నమాట. అప్పుడు మాత్రమే పర్ఫెక్ట్ కమ్యూనికేషన్ అనేది బిల్డప్ అవుతుంది. ఇక్కడ చూద్దాం మనం చేసే మిస్టేక్స్ ఏంటంటే, I was in theatre అంటే నేను థియేటర్లో ఉండే, I was in theatre yesterday, లేకపోతే I was in theatre in the morning, నేను పొద్దుగాల థియేటర్లో ఉండే, ఉంటిని అని చెప్పాలనుకుంటే ఇది. I watched కల్కి అంటే ఇది, నేను కల్కి చూశాను అంటే ఈ విధంగా చెప్తాం. లేదా I was watching కల్కి, నేను కల్కి చూస్తూ ఉన్నాను ఇన్ the morning. Okay, నేను నేను ఇవాళ పొద్దుగాల కల్కి చూస్తూ ఉన్నాను. When you called me, నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు నేను కల్కి మూవీ చూస్తూ ఉన్నాను, ఇట్లా చెప్తాం. ఈ మూడు కరెక్టే, కానీ మనం చేసే మిస్టేక్ ఏంటంటే ఇందులోంచి was తీసుకొచ్చి ఇందులోంచి వీటు తీసుకొచ్చి ఒక పెద్ద మిస్టేక్ చేస్తాం. అదేంటి అంటే ఇక్కడ చూద్దాం. I was watched I was watched కల్కి అని చెప్తాం ఇట్లా. ఇది ఎందుకు వచ్చింది తెలియదు. So which is absolutely biggest mistake అనమాట. చాలా పెద్ద తప్పు, ఇది చేయకండి. దేనికదే సపరేట్. నేను థియేటర్లో ఉండే, గతంలో థియేటర్లో ఉన్నాను అంటే I was in theatre. నేను సినిమా చూశాను అంటే I watched I watched కల్కి. Well, I was watching కల్కి అంటే నేను కల్కి చూస్తూ ఉన్నాను అని. ఓకే, ఇంకా చెప్పొచ్చు I went to theatre.
I went to theatre అంటే నేను థియేటర్కి వెళ్ళాను. నేను థియేటర్కి వెళ్ళాను అంటే I went to theatre, ఇది కూడా కరెక్టే. I was in theatre అంటే నేను థియేటర్లో ఉండిని ఉంటిని, ఇది కూడా కరెక్టే. ఇవన్నీ కూడా ఫోర్ థింగ్స్ కూడా కరెక్ట్. బట్ ఇలా చేస్తే మాత్రం అబ్సల్యూట్లీ బ్లండర్, చేయకండి. ఇప్పుడు క్వశ్చన్ అడుగుతున్నాను చూడండి. వర్ you in theatre అంటే నువ్వు థియేటర్లో ఉన్నావా? Were you in theatre in the morning, పొద్దుగాల నువ్వు థియేటర్లో ఉన్నావా, ఉంటివా అని అడుగుతున్నాం. గతంలో ఉన్నావా అని. అవును అని చెప్పాలనుకుంటే ఇక్కడ ఎస్ I was అని చెప్తాము. లేదు అంటే కనుక నో I wasn't అని చెప్తాము. నో I wasn't, ఈ విధంగా. ఫైన్. ఇది ఇప్పుడు did you watch కల్కి అంటే నువ్వు కల్కి చూసావా, ఇది వేరే క్వశ్చన్. మళ్ళీ did you watch కల్కి, నువ్వు థియేటర్లో ఉన్నావా అంటే అది వేరే క్వశ్చన్. ఇప్పుడు కల్కి చూసావా అని అడుగుతున్నా, యాక్షన్ జరిగింది, చూశాను అంటే ఎస్ I did, చూడలేదు అంటే నో I did not చెప్తాం. That's clear. ఇక్కడ were you watching కల్కి, were you watching కల్కి అంటే కల్కి చూస్తూ ఉన్నావా ఇవాళ మార్నింగ్, లేకపోతే నిన్న నువ్వు కల్కి చూస్తూ ఉన్నావా ఈ టైంకి అని అడిగినప్పుడు వర్ you watching కల్కి. ఒకవేళ ఎస్ చెప్పాలనుకుంటే ఎస్ I was అని చెప్తాము, లేదు అంటే నో I wasn't అని చెప్తాం. ఓకే, అంతేకాని మిక్స్ చేయకూడదు. ఇక్కడ చూడండి మళ్ళీ when it comes to educational qualification, you know when you are actually answering to the interviewer, especially in front of the interviewer, most of the students commit these mistakes. ఏంటి అంటే నేను బీటెక్ చేశాను అని చెప్పాలంటే I completed my BTech అని చెప్పండి, లేదా I did BTech అనండి, I completed BTech అని చెప్పండి, అంతే. I completed MBA అని చెప్పండి, I completed M B B S, whatever whatever. But కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు, I was completed BTech అని చెప్తున్నారు, which is a blunder, Baahubali అని మిస్టేక్, చాలా పెద్ద తప్పు అది. I was completed, ఈ వాజ్ ఎందుకు వచ్చింది ఇక్కడ, అనవసరం. గతంలో నేను చేశాను అని చెప్పేటప్పుడు సబ్జెక్ట్ డైరెక్ట్ గా నేను అనేది వస్తుంది, డైరెక్ట్ గా వర్బ్ నెంబర్ టూ, మధ్యలో దేని అవసరం లేదు, అది ఏది తీసుకురాకండి. I was completed అని ఎట్టి పరిస్థితులలో కూడా చెప్పొద్దు. I completed లేదా I did లేదా I finished my BTech ఇట్లా చెప్పండి, అంతే తప్ప I was completed అనేది అబ్సల్యూట్లీ బిగ్గెస్ట్ మిస్టేక్, రైట్? ఇక్కడ లాస్ట్ చూద్దాం. I told, was ని ఎట్లా పడితే అట్లా గుంజుకొస్తే ఏమవుతుంది అనే దానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. I told అంటే నేను చెప్పాను అని, I told అంటే నేను చెప్పాను. I was told అంటే నాకే చెప్పారు, నేను చెప్పలేదు అక్కడ, నాకు చెప్పారు. అది ప్యాసివ్ వాయిస్ లో వస్తుంది. కానీ ఇట్లా మొత్తం మీనింగే చేంజ్ అయిపోతుంది చూడండి. ఇక్కడనేమో నేను చెప్పినా, ఇక్కడనేమో నాకు చెప్పారు. ఓకే, అంటే నేను విన్నాను అని అర్థం. I was told అంటే లిటరల్ గా ఏమొస్తుంది, నేను విన్నాను అని. ఇక్కడ I told అంటే నేను చెప్పాను అని. వాజ్ నేను అనవసరంగా తీసుకొస్తే ఇట్లాంటి మిస్టేక్స్ జరుగుతాయి. ఇంకా కొన్ని మీనింగ్ లెస్ ఉంటాయి. అట్లీస్ట్ ఇక్కడ మీనింగ్ అన్నా ఉంది, కానీ కొన్ని మీనింగ్ లెస్ ఇంకా ఇంగ్లీష్ గ్రామర్ లో లేని విషయాలు ఉంటాయి అన్నమాట. అలాంటి మిస్టేక్ చేయొద్దు.
పాస్ట్ టెన్స్లోకి అనవసరంగా was తీసుకురాకండి. అది ఎక్కడ యూజ్ చేయాలి, ఎట్లా యూజ్ చేయాలి అనేది మళ్ళీ ప్యాసివ్ వాయిస్ వస్తుంది, అక్కడ నేను చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. కానీ బోర్ కొట్టని విధంగా చాలా ఇంట్రెస్టింగ్గా, ఫ్యాసినేటింగ్గా, డిఫరెంట్గా, క్రియేటివ్గా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే కనుక, ప్రాక్టికల్గా మాట్లాడాలనుకుంటే కనుక the best and the only platform ఇదే. సో ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు టైమింగ్స్ కూడా నేను ఇస్తాను. అన్ని క్లాసెస్ అన్ని ఫుల్ స్వింగ్లో ఉన్నాయి. వెంటనే జాయిన్ అవ్వండి, ప్రాక్టికల్గా ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. That's it for today. Let's meet tomorrow. Bye.